మన ఆంధ్రప్రదేశ్ చేసుకున్న దరిద్రం ఏంటంటే నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చాక ఇంకా కూడా ఆ కూటమి ప్రభుత్వాన్ని పరిపాలించే నాయకులు లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి భజన చేయనే సరిపోయింది. ఈ భజన కార్యక్రమాలు గుండా ప్రజలకి వాళ్ళు చేయాల్సిందన్న ఆలోచన కూడా ఏమి ఉండట్లేదు. పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటే చాలు, ఏ ఇష్యూ వచ్చినా కూడా అదే జనాలకు రాజకీయమే సరిపోద్ది, జనాలకు మంచి అనేది అవసరం లేదు అని జనాలు కూడా అట్టాగే ఫిక్స్ అయ్యారేమో బహుశా. ఎందుకు ఈ మాట అన్నానంటే, అసలు విజయవాడ వరదలు వచ్చిన రోజు విజయవాడ వరదలకు కారణం చంద్రబాబు నాయుడు గారు, బుడమేరు గేట్లు ఎత్తితే అందుకని వరద వచ్చేసింది ఐదంటే, అసలు బుడమేరు గేట్లు ఉంటాయి అన్నారు ఫస్ట్ రోజు బాబు గారు. పిచ్చి లేచిపోయింది మనందరికీ. తర్వాత ఈనాడు పేపర్లోనే హెడ్ రెగ్యులేటర్ ద్వారా గేట్లు లిఫ్ట్ చేయడంతో ఆ వాటర్ ఫ్లో అంతా ఒక్కసారి విజయవాడ మీద మళ్ళింది ఐదు అని చెప్పి ఈనాడు ఆర్టికల్ రాయటంతో అప్పుడు ఒకసారి బయటకు నమ్మారు, ఆహా ఈనాడు రాశాడు చంద్రబాబు నాయుడు గారి మీద మామూలుగా రాయరు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఐదని, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినంత మాత్రం ఎట్టని అప్పుడు ఇంక వీళ్ళు సైలెంట్ అయిపోయి మామూలుగా తిప్పారు. అట్లాంటి వాళ్ళు వీళ్ళు. బుడమేరు గేట్లు అనేది అసలు ఉన్నాయా అని అడిగారు చంద్రబాబు నాయుడు గారు. బో తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ ఇష్యూ అయినా కానీ ఏది జరిగినా, అంతెందుకు మన పవన్ కళ్యాణ్ గారు గేమ్ చేంజర్ సినిమా ఫంక్షన్కి వెళ్ళి ఇద్దరు చనిపోతే జగన్మోహన్ రెడ్డి గారు కారణం. అచ్యుతాపురం సెడ్జ్ అనేది కాలిపోయి అక్కడే ఇబ్బందికర వాతావరణం అక్కడ చనిపోతే జగన్మోహన్ రెడ్డి గారు కారణం. ఏదో ఎక్కడో ఏదో జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు కారణం అనేస్తారు. ఇంగీళ్ళకి ఒకటి ఒకటి ఇది అనుకుంటారు. ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం మంచి చేయాలని చూస్తూ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు కారణం. ఇదే ఇంకో వాళ్ళకి ఇంకో ఇంకో మాట రావట్లా. వాళ్ళు హయాంలో తప్పు జరిగినా కూడా ఎటువంటి పరిపాలన అనుభవం లేనటువంటి బిఆర్ నాయుడు గారికి టీటీడీ చైర్మన్ పోస్ట్ ఇచ్చినప్పుడు మనందరం అనుకోవాల్సిందే, ఆయన పరిపాలన అనుభవం లేకుండా ఆయన అక్కడ పోయి ఏం సాధిస్తాడు ఐదు అని చెప్పి. ఇప్పుడు ఆడికి ఆ బిఆర్ నాయుడు గారు ఎక్కిన రెండు నెలలకే ఇష్యూ, ఇంత పెద్ద ఇష్యూ జరిగింది. ఇంకా తర్వాత ఇంకా ఆయనకు అవసరమా అని మనం అడిగితేనేమో ఆ బిఆర్ నాయుడు గారిని కాపాడుకుంటూ వస్తారు వాళ్ళు. ఒక్కసారి చూడండి, ఆనం రామనారాయణ రెడ్డి గారు ఈయన ఏమన్నారో చూడండి. ఈయన అన్న మాట విన్నాక మనందరం ఫీజులు ఎగిరిపోవటం గ్యారంటీ. ఎందుకంటే ఆనం రామనారాయణ రెడ్డి గారు సీనియర్ మంత్రి, సీనియర్ మోస్ట్ మంత్రిగా ఉండి ఈయన చాలా దరిద్రమైన వ్యాఖ్యలు ఇంకా చెప్పాలంటే.
ఉన్నారు ఆయన వచ్చేటప్పటికి ఆసుపత్రిలో పద్దెనిమిది మందికి ఆయన దుష్ట చతుష్టయంలో ఒక చతుష్టయం ఉంది. ఆయన దుష్ట చతుష్టయ యాత్ర సాగించాడు నిన్న. ఆ నలుగురే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టించింది జగన్మోహన్ రెడ్డి తోటి ఇంకా ముగ్గురు కలిపి నలుగురు. ఆ నలుగురే నిన్న జగన్మోహన్ రెడ్డి కొద్ది నిమిషాల్లో లోపలికి వస్తున్నాడు అన్నప్పుడు ఒక వ్యక్తి పోయి పద్దెనిమిది మందికి పద్దెనిమిది కవర్లు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, మీకంతా పరామర్శిస్తున్నాడు, మీరందరూ చెప్పండి, తెలుగుదేశం మీద చెప్పండి, చంద్రబాబు నాయుడు మీద మీరందరూ కూడా మీ బాధను చెప్పండి అని చెప్పి కవర్లు ఇచ్చినటువంటి వ్యక్తులు. మీకు సిగ్గనిపించడంలే?
ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో మీరు పరిపాలన చేశారే. ఒక సంఘటన జరిగితే పేషెంట్లు ఒక పక్క బాధల్లో ఉంటే పరామర్శకు పోయి మా నాయకుడు వస్తున్నాడు, ప్రభుత్వం పైన ముఖ్యమంత్రి పైన మీరు అసత్యాలు ఆరోపణలు చేయండి అని చెప్పి కవర్లు ఇచ్చొస్తారా? మీ దుష్ట చతుష్టయంలో ఒక సభ్యుడు మీకు సిగ్గనిపించడం లేదా? ఇంకా నువ్వు ఆ దుష్ట చతుష్టయాన్ని పెట్టుకుని ఊరేగుతున్నావా? ఆ దుష్ట చతుష్టయంలో ఒక సభ్యుడిగా నువ్వు కూడా అత్యంత నీచ స్థితికి దిగజారావని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఆసుపత్రిలో ఉన్నటువంటి సీసీ కెమెరాల్లో నువ్వు తెల్ల కవర్లు ఇచ్చినటువంటిది రికార్డ్ అయి ఉంది. పద్దెనిమిది మందిని నీ అనుయాయుడు కలవడం, ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఆరోపణలు చేయండి అని చెప్పి చెప్పడం, ఈ పద్దెనిమిది కవర్లు ఇచ్చిన సంఘటన అక్కడ పని చేసేటువంటి సామాన్య డాక్టర్లు నర్సులు కూడా చెప్పడం జరుగుతుంది. ఏమి జీవితాలయ్యా మీ. ఈ మానవ సమాజంలో ఉండదగ్గ.
అంటే ఆ నిన్న తొక్కిసలాట ఘటన జరిగితే చంద్రబాబు నాయుడు గారిని డబ్బులు ఇవ్వకపోయినా కానీ మెచ్చుకుంటారు, డబ్బులు ఇచ్చినా కూడా తిట్టేస్తారనే. ఆడ ఒక్కసారిగా ఎంత హార్డ్ కోర్ వ్యక్తి అయినా కానీ మీ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా అక్కడ తిడతారు. అంత భయానక సంఘటనలో ఎవరైనా పరామర్శకు వెళ్తే ఒక రూపాయి డబ్బులు ఎవరో ఒకరు ఇస్తారు. అయ్యా మీ పరిస్థితి బాగలేదు, బాగా చేయించుకోండి ఐదే మానవతా దృక్పథంతో. దీన్ని రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారు తిట్టాలి అని ఎవరికైనా ఆలోచన ఆ టైంలో వస్తా? అంటే జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు కూడా వెళ్ళలేదు తిరుపతి అసలు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు కూడా వెళ్ళకపోతే పూర్తిగా ఆ మనుషులందరూ వచ్చి చంద్రబాబు నాయుడు గారు బాగా చేశారు, మేము తొక్కిసలాట పడినా కూడా ఏం కాదు, మాకు దెబ్బలు తగిలిన అంటారా? ఆనం రామనారాయణ రెడ్డి గారు ఖచ్చితంగా మీరు బ్రహ్మాండంగా చేశారు సార్, మాకు దెబ్బలు ఏముంది సార్, రెండు రోజులు తగ్గిపోతే మీరు ఎక్సలెంట్ నడిపారు సార్ అంటారా? బిఆర్ నాయుడు గారు మీరు సూపర్ సార్, వైకుంఠ ఏకాదశి నాడు అసలు గంటల గంటలు మేము నిరీక్షణ చేసి మంచినీళ్ళు ఇవ్వలేదు, కనీసం అన్నం పెట్టలేదు, మీరు సూపర్ సార్, మేము సచ్చినా కూడా బతకలేదు సార్, ఇబ్బంది ఏం లేదు ఐదని సపట్లు కొడతారా? బాగలేని వాడి దగ్గరికి వెళ్తే ఇప్పుడు నీ నియోజకవర్గంలో ఎన్నోసార్లు పరామర్శించుంటారు మీ నియోజకవర్గంలో. ఆ నియోజకవర్గం పరామర్శించినప్పుడు ఎవరికైనా బాగలేదంటే ఒక ఐదు వేలు పదివేలు డబ్బులు ఇస్తే వాడిని ఆ ఐదు వేలు పదివేలు తీసుకున్నవాడిని ఆ నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టు, చంద్రబాబు నాయుడు గారిని తిట్టు అంటారా? బాగలేకపోతే ఇంకా ఎక్కడ ఏ కాలంలో ఉన్నారో అసలు నిజంగా వీళ్ళందరూ అవుట్డేటెడ్ పొలిటీషియన్స్. వీళ్ళు ఈ రాష్ట్రాన్ని చక్కగా చేయాలని ఆలోచన లేదు వీళ్ళకి. ఆ ఎంతసేపు రాజకీయం తప్పితే ఇంకొక ఆలోచన లేదు. ఇంత చిల్లర రాజకీయం, ఇంత అసలు ఏ ఇష్యూలో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదు అంటారేమో, ఇది మా ప్రభుత్వం తప్పుదేమో అంటారేమో అనుకుంటే ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి గారు భజనే అనేసారు. ఇంకా ఇంకేది ఇంక ఇది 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 కాదు, నిద్ర లేచిన దగ్గర నుంచి మీకు ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ వెళ్ళిపోతే చాలు. మీ ప్రభుత్వం భజన అలాగుంది, ఏం చేస్తారు? పోనీండి, ఇబ్బంది ఉంది. ఇప్పుడు ఆయన ఎన్నో పడ్డాడు, ఏమైనా కొత్త ఇంకో నాలుగు కాదు ఇంకొక యాభై వేసినా ఆయనకేం ఇబ్బంది లేదు. లడ్డుకున్నంత విలువ జనాలు ప్రాణాలకు లేదు మీ ప్రభుత్వంలో, ఏం చేస్తాం? లడ్డు మీద అయితే అసలు ఎంతంత హంగామా చేసేసారు ప్రతి ఒక్కరు. ఈరోజు యాడిపోయింది ఆ హంగామా? సామాన్య ప్రజలు చచ్చిపోతే యాడిపోయారు. లడ్డుకున్న విలువ సామాన్య ప్రజ భక్తులకు లేకపోతే ఎట్టా?